దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదేయని, ఇశ్రాయేలీయులర్పించు దహన బలులకు పీఠము ఇదేయని దావీదు సెలవిచ్చెను. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనములో వ్రాయబడి ఉంది. Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, Jerusalem లో దావీదు కాలంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటనను గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇప్పుడు మనం Jerusalem లోని ఆలయ పర్వతంపై ఉన్నాము. అంటే ఇదే మోరియా పర్వతం. మీరు Jerusalem లో ఈ స్థలాన్ని స్వయంగా మీ కళ్ళతో మీరే ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? దేవుని ప్రత్యక్షతను మీరు కూడా అనుభవించాలనుకుంటున్నారా? అయితే రండి, సెప్టెంబర్ నెలలో ఉన్న పవిత్ర యాత్రలో మీరు కూడా పాల్గొనండి. మేము సెప్టెంబర్లోని టూర్లో ఈ టెంపుల్ మౌంట్ని ప్రత్యక్షంగా మీకు చూపించబోతున్నాం. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఈ నిర్మాణం ఒక మసీదు. దీన్ని డోమ్ ఆఫ్ the rock అని పిలుస్తారు. ఇది ఓ సాధారణ స్థలం కాదు, మహాపరిశుద్ధ స్థలం. ఇక్కడే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం ఇక్కడే బలిపీఠం నిర్మించబడింది. ఇక్కడే దేవాలయం స్థాపించబడింది. ఆకాశంలో దేవుని వద్ద నుండి అగ్ని దిగివచ్చిన ప్రదేశం ఇది. ఈ స్థలం వెనుక ఉన్న చరిత్ర తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు, నివ్వెరపోతారు. ఆ ఆశ్చర్యకరమైన సంఘటన ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు దయచేసి దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయాలను పూర్తిగా చదవండి. ఆ రోజు దావీదు తను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి ఇశ్రాయేలు జాతిని రక్షించేందుకు యెహోవా దేవునికి ఈ ప్రదేశంలోనే బలి అర్పించాడు. దేవుడు ఆ బలిని అంగీకరించాడు. ఆకాశంలోంచి దిగి వచ్చిన అగ్ని బలిని దహించి వేసింది ఇక్కడే. ఆ చరిత్ర ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దేవుడు అబ్రహాముతో నీ కుమారుడైన ఇస్సాకును బలి అర్పించమని చెప్పి అబ్రహాముకు చూపించిన మోరియా పర్వతం ఇదే. సొలొమోను రాజు దేవునికి మొదటి దేవాలయం నిర్మించింది ఇక్కడే. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న రెండవ దేవాలయం కూడా ఇక్కడే ఉండేది. ఈ ప్రదేశం గురించి చెప్పాలంటే పది నిమిషాలు కాదు, పది గంటలు చెప్పినా తీరని సంఘటనలు ఈ ప్రదేశంలో జరిగాయి. ఈ ప్రదేశానికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఇంతకు ముందే ఉంది, చూడని వారు చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటనకు సంబంధించిన చరిత్ర మనలో చాలామందికి తెలియనిది. ఇక్కడ జరిగిన సంఘటనకి ముందు రోజుల్లో దావీదు ఇశ్రాయేలు దేశం చుట్టుప్రక్కల రాజ్యాలను జయించాడు. ఆ రోజు సాతానుచే ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా దావీదు ప్రేరేపించబడి తన రాజ్యంలోని ఇశ్రాయేలీల జనాభా లెక్క తెలుసుకోవాలని అనుకున్నాడు. నిజానికి తన రాజ్యంలోని జనాభా లెక్క తెలుసుకోవాలని సాతాను ప్రేరేపించినా కూడా, నాకు జనాభా లెక్కతో పని ఏముంది, నా దేవుడే నాకు రక్షకుడు కదా, నా జనాభా ఎంత తక్కువైనా ప్రతి యుద్ధంలోనూ నన్ను గెలిపించేది నా దేవుడే కదా అని నిర్ణయించుకుని ఉండాల్సింది. కానీ దావీదు తన సైన్యాధిపతి అయిన యోవాబుని పిలిపించి వెంటనే రాజ్యంలో ఉన్న జనాభాను లెక్కించి తనకు చెప్పమని ఆదేశించాడు. ఈ మాట వినగానే దావీదు సైన్యాధిపతి అయిన యోవాబు చాలా ఆశ్చర్యపోయాడు.
ఇదేమిటి, దావీదురాజు క్రొత్తగా తన జనాభా లెక్క తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఇశ్రాయేలీలకు రక్షకుడు యెహోవా దేవుడే కదా, ఇప్పుడు జనాభా లెక్కతో పనేముంది అని ఆశ్చర్యపోయాడు. ఇలా జనాభాను లెక్కించడం మంచిది కాదని దావీదురాజును వారించాడు. రాజా, ఒకవేళ మనకున్న ఈ సైన్యం సరిపోదు అనుకుంటే దేవుడు ఇప్పుడున్న సైన్యానికి వంద రెట్లు ఎక్కువ జనాభాను మనకు ఇవ్వగలరు. కానీ నీవు ఇలా జనాభాను లెక్కించడం సరి అయినది కాదు. ఇది దేవుని కోపాన్ని మన మీదకు తీసుకుని వస్తుంది. తప్పకుండా మనం ఆయన శిక్షకు గురి అవుతాం. కాబట్టి ఇలాంటి పని చేయకుండా వెంటనే మానుకో అని బ్రతిమాలాడు, హెచ్చరించాడు కూడా. కేవలం జనాభాని లెక్కిస్తే అది దేవుడికి కోపం ఎందుకు తెప్పిస్తుంది అనుకుంటున్నారా? దేవుని ప్రజలకు దేవునిపై విశ్వాసం ఉండాలి. వారి సైనికులను బట్టి, వారికి ఉన్న ఆయుధాలను బట్టి, వారికి ఉన్న గుర్రాలను బట్టి, వారి రథాలను బట్టి దావీదు గాని ఇతర ఏ రాజు గాని గర్వపడకూడదు. కేవలం వారి దేవుడైన యెహోవాను బట్టి మాత్రమే వారు గర్వపడాలి. కానీ ఇక్కడ దావీదు తన సైనికులను లెక్కించి వారిని బట్టి గర్వంగా ఉండాలని అనుకున్నాడు. కాబట్టి ఇది దేవునికి ఖచ్చితంగా కోపం తెప్పించే విషయమే. యోవాబు దావీదుకు ఎంత చెప్పినప్పటికీ దావీదు యోవాబు మాటను లెక్క చేయనే లేదు. చివరికి యోవాబు దావీదు చెప్పినట్లుగా జనాభాను లెక్కించడానికి తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చింది. ఇశ్రాయేలీల జనాభాను లెక్కించడానికి యోవాబుకి తొమ్మిది నెలల ఇరవై రోజులు పట్టింది. అయినప్పటికీ అతను బెన్యామీను గోత్రాన్ని విడిచిపెట్టి ఇశ్రాయేలీలను లెక్కించాడు. ఎందుకంటే ఇలా జనాభాను లెక్కించడం దావీదు సైన్యాధిపతి అయిన యోవాబుకు అస్సలు ఇష్టం లేదు. ఇశ్రాయేలీలందరిలో యుద్ధం చేయగలిగిన వారు పదకొండు లక్షల మంది, యూదులలో యుద్ధం చేయగలిగిన వారు నాలుగు లక్షల డెబ్బై వేల మంది లెక్కకు వచ్చారు. ఎప్పుడైతే ఇజ్రాయెల్ దేశంలో జనాభా లెక్క జరిగిందో వెంటనే దేవునికి చాలా కోపం వచ్చింది. కాబట్టి ఆ రోజు ఇశ్రాయేలీలందరూ బాధించబడ్డారు. విషయం తెలుసుకున్న దావీదు చాలా పశ్చాత్తాపపడ్డాడు. నేను చాలా అవివేకంగా ప్రవర్తించాను, ఇప్పుడు నీ దాసుడైన నా పాపాన్ని పరిహరించమని దేవునిని ప్రార్థించాడు. కాబట్టి దేవుడు గాదు అనే తన ప్రవక్తను దావీదు వద్దకు వెంటనే పంపాడు. ప్రవక్త అయిన గాదు దావీదు వద్దకు వచ్చి, దేవుడు నీ మొర ఆలకించాడు, కాబట్టి నన్ను నీ వద్దకు పంపాడు. నీ పాపం పరిహరించబడాలంటే నీకు శిక్ష తప్పదు. ఇప్పుడు మూడు రకాలైన శిక్ష నీ ముందు పెట్టబోతూ ఉన్నాను. ఇందులో ఏది కావాలో నువ్వే కోరుకో అని దేవుడు నీకు తెలియచేయమన్నాడు అని చెప్తూ ఆ మూడు రకాల శిక్షల గురించి వివరించాడు. అవేమిటంటే, ఒకటి, ఇశ్రాయేలీలకు మూడు సంవత్సరాల కరువు కావాలా? రెండు, ఇస్రాయేలీలు శత్రు భయంతో మూడు నెలలు పారిపోతారు, అది కావాలా? మూడు, ఇస్రాయేలీలు మూడు రోజులు తెగులు చేత బాధించబడి చనిపోతారు, ఇది యెహోవా కత్తి, ఇది కావాలా అంటూ ఈ మూడు శిక్షలలో నీకు ఏ శిక్ష కావాలో నీవే నిర్ణయించుకో అని గాదు చెప్పినప్పుడు దావీదు తెలివిగా ఇలా చెప్పాడు. నేను ఈ పని చేసి ఇప్పుడు మహా ఇబ్బందిలో పడిపోయాను.
యెహోవా దేవుడు మహాకృపా కనికరం కలిగినవాడు కాబట్టి మనుష్యుల చేతిలో శిక్షించబడడం కన్నా దేవుని చేతిలో శిక్షించబడమే మిన్న. ఒకవేళ శిక్ష విధించబడుతున్నప్పుడు దేవుడు నాపై కనికరిస్తాడు కాబట్టి మూడు రోజుల తెగులు ఇవ్వమని దేవుడిని కోరుకున్నాడు. దావీదు కోరుకున్న శిక్షను దేవుడు అమలు చేశాడు. ఒక గొప్ప తెగులు వచ్చి ఆ రోజు ఇశ్రాయేలీలలో డెబ్బై వేల మంది చనిపోయారు. ఇస్రాయేలీలు చనిపోవడం చూసి దేవుడు వారిపై జాలిపడ్డాడు. వెంటనే ఆయన తన దూతను, నీవు ఇక ఇస్రాయేలీలను నాశనం చేయవద్దు, ఆగిపో అని సెలవిచ్చాడు. దేవుడు ఈ మాట చెప్పేప్పటికీ దేవుని దూత ఓర్నాను అనే వ్యక్తి పొలంలో ఉన్నాడు. కత్తి చేత పట్టుకుని ఉన్న దేవుని దూత దేవుని ఆజ్ఞ ప్రకారం వెంటనే అక్కడే నిలిచిపోయాడు. దావీదు ఆకాశం పైకి చూసినప్పుడు భూమికి ఆకాశానికి మధ్య కత్తి దూసి Jerusalem మీదికి చాపి ఉన్న యెహోవా దూత దావీదుకు కనిపించాడు. వెంటనే దావీదుతో సహా Jerusalem లో ఉన్న పెద్దలు, ముఖ్యమైన వారందరూ గోనె పట్టా కట్టుకుని పశ్చాత్తాపంతో సాష్టాంగ నమస్కారం చేసి దేవునిని ప్రార్థించారు. దావీదు దేవునిని ఇలా ప్రార్థించాడు: ప్రజలను లెక్కించమని ఆజ్ఞ ఇచ్చి పాపం చేసిన వాడిని నేను, నీ దృష్టికి చెడుతనము జరిగించిన వాడను నేనే కదా. గొర్రెలలాంటి ఈ ప్రజలు ఈ విషయంలో ఏ పాపమూ చేయలేదు. దేవా యెహోవా, బాధపెట్టు నీ చెయ్యి వీరి మీద నుండి తీసివేసి నా మీదను నా తండ్రి ఇంటి వారి మీదను ఉండనిచ్చి మమ్మల్ని శిక్షించమని దేవుడిని వేడుకుని పశ్చాత్తాపంతో కన్నీటితో ప్రార్థించాడు. ఎంతో దయగలిగిన దేవుడు ఎంతో జాలితో దావీదుకు తన ప్రవక్త అయిన గాదు ద్వారా వెంటనే ఇలా కబురు పంపించాడు. యెబూసీయుడైన ఓర్నాను పొలంలో యెహోవా దేవునికి ఒక బలిపీఠము కట్టడానికి నీవు అక్కడికి వెంటనే వెళ్ళాలి అని దావీదు ప్రవక్త అయిన గాదు చెప్పగానే దావీదు వెంటనే ఓర్నాను పొలంలోనికి వెళ్ళాడు. ఆ సమయంలో ఓర్నాను తన పొలములో పండిన గోధుమలను నూర్చుచూ ఉండి వెనక్కి తిరిగి చూసినప్పుడు అతనికి దేవుని దూత కనిపించాడు. వెంటనే అతను భయపడి తన నలుగురు కుమారులతో పాటు పొలములోని కళ్ళెంలో దాక్కున్నాడు. ఇంతలో ఓర్నాను ఉన్న పొలంలోనికి దావీదు రావడం చూసి కళ్ళెంలో నుండి ఓర్నాను తన నలుగురు కుమారులతో సహా బయటికి వచ్చి నేలపై తల వంచి దావీదుకు నమస్కారం చేశాడు. అప్పుడు దావీదు ఓర్నానుతో ఇలా అన్నాడు, ప్రజల్లోంచి ఈ తెగులు పోవాలంటే ఈ పొలంలో యెహోవాకు ఒక బలిపీఠము కట్టి నీ పొలంలో నేను దేవునికి బలి అర్పించాలి. కాబట్టి నీ పొలం ఖరీదు ఎంతో చెప్పి ఆ డబ్బు తీసుకుని ఈ పొలాన్ని నాకు అమ్మమని అడిగాడు. అప్పుడు ఓర్నాను, నా రాజువైన నీవు ఈ పొలాన్ని తీసుకొని నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. ఇదిగో నీవు దేవునికి దహనబలులు అర్పించడానికి ఎద్దులు, దహనబలి సామాగ్రి, గోధుమ పిండి ఇదంతా నీకు ఇస్తాను. నీవు దేవునికి దహనబలి అర్పించవచ్చు. అందుకు నాకు డబ్బు ఏమీ చెల్లించనవసరం లేదు అని చెప్పాడు. అప్పుడు దావీదురాజు ఇలా అన్నాడు, అలా కాదు, నీ పొలాన్ని ఉచితంగా తీసుకొని యెహోవా దేవునికి నేను దహన బలులు అర్పించను. దానిని ఇప్పుడు ఎంత ఖరీదు ఉందో ఆ ఖరీదుకే నేను నీ దగ్గర కొంటాను, నేను దేవునికి దహన బలి అర్పిస్తాను అని ఓర్నానుతో చెప్పి ఆ భూమికి ఆరు వందల తులముల బంగారాన్ని ఇచ్చి ఆ పొలాన్ని కొన్నాడు. అంటే ఇప్పుడు మనం నిలబడిన స్థలం ఆ పొలమే. ఆ రోజుల్లో ఈ పొలాన్ని ఆరు వందల తులాల బంగారంతో దావీదు కొన్నాడు. తర్వాత దావీదు యెహోవా దేవునికి ఇక్కడ బలిపీఠమును కట్టించి దహన బలులు సమాధాన బలులు అర్పించి యెహోవా దేవునికి మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆకాశంలో నుండి బలిపీఠం మీదకి అగ్ని దిగివచ్చి దహించి వేసింది ఇక్కడే. ఆ తర్వాత దేవుడు తన దూతకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు దూత తన కత్తిని వరలో పెట్టుకున్నాడు. ఈ విధంగా దావీదు చేసిన పొరపాటుకు ఇశ్రాయేలు ప్రజలు శిక్షించబడి దావీదు పశ్చాత్తాపపడి దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు జాలిపడి ఆ శిక్ష నుండి ఇశ్రాయేలు ప్రజలను దావీదును రక్షించాడు. ఆ మహా గొప్ప అద్భుతమైన సంఘటన జరిగింది ఈ ప్రదేశంలోనే. అప్పుడు దావీదు దేవుడైన యెహోవా నివాస స్థలం ఇదే అని, ఇశ్రాయేలీయులర్పించు దహన బలులకు పీఠము ఇదే అని అన్నాడు. ఆ తర్వాత దేవుడు సొలొమోను ద్వారా తన మందిరాన్ని ఈ ప్రదేశంలోనే నిర్మింపచేశాడు. ఈ ప్రదేశంలో అంత గొప్ప అద్భుతమైన సంఘటన జరిగిన తర్వాత మరెన్నో అద్భుతాలు ఇక్కడ జరిగాయి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఇక్కడ ఉన్న రెండవ ఆలయంలోనికి వచ్చి దేవుని ప్రార్థించేవారు. ఎన్నో బోధలు ఇక్కడే చేశారు. ఎంతో మందికి స్వస్థత ఇక్కడ కలిగించారు. ఎన్నో మహా అద్భుతాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగిన మహా పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనము కూడా ఉన్నాం. ప్రియ స్నేహితులారా, దేవుని ముందు మన హృదయం నిజాయితీగా ఉండాలి. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేస్తే పశ్చాత్తాపపడాలి. అప్పుడు దేవుడు మనల్ని తప్పక క్షమిస్తాడు. మన జీవితాలనే దేవాలయాలుగా మారుస్తాడు. మీరు Jerusalem లో ఈ స్థలాన్ని స్వయంగా మీ కళ్ళతో మీరే ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? దేవుని ప్రత్యక్షతను మీరు కూడా అనుభవించాలనుకుంటున్నారా? అయితే రండి, సెప్టెంబర్ నెలలో ఉన్న పవిత్ర యాత్రలో మీరు కూడా పాల్గొనండి. మేము సెప్టెంబర్లోని టూర్లో ఈ Temple Mount ని ప్రత్యక్షంగా మీకు చూపించబోతున్నాం. ఇప్పుడైతే ఈ ప్రదేశంలో డోమ్ ఆఫ్ the rock అనే మసీదు ఉంది. భవిష్యత్తులో మూడవ దేవాలయం నిర్మించబడే ప్రదేశంగా ఇది భావించబడుతుంది. ఇది ఒక పవిత్రమైన, చారిత్రాత్మకమైన, ప్రవచనాత్మకమైన గొప్ప ప్రదేశం. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి మరియు ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరెన్నో పరిశుద్ధ ప్రదేశాలను మేము చూపించేలాగున మరియు మా పరిశుద్ధ యాత్రల కోసం, మా కుటుంబం కోసం దయచేసి ప్రార్థించండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.